పేతురు ఐదో అధ్యాయం ఆరో వచనం చూద్దాం ఒకసారి. ఇది మన అందరికీ తెలిసిన వాక్యమే, చిన్న వాక్యమే చదువుకుందాం. సో అదేంటంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించుచు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచున్నాడు. ఓకేనా? సో అంటే ఈ వాక్యం మన అందరికీ తెలిసిందే. సో ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద మనల్ని దీన మనస్కులై ఉండమంటున్నాడు. ప్లస్ ఇంకో మాట చెప్తున్నాడు ఏంటంటే, సో ఎవరు చింతించొద్దు, ఓకేనా? ఎందుకంటే ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయండి. సో మనకి ఈ విషయం ఆల్రెడీ తెలిసిన విషయమే. సో అంటే ఏంటంటే, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాల్లో మనం ఏం చేస్తామంటే ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతాం, ప్రతి చిన్న విషయానికి భయపడిపోతాం. అయ్య బాబోయ్ ఇప్పుడు ఎలాగా, ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం చేయాల్సింది ఏంటంటే, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలంట. కానీ మనకు అది రాదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఏసైతో పాటు శిష్యులు ఉన్నారు పడవలో, ఓకేనా? ఏసైతో పాటు శిష్యులు ఉన్నారు. ఏసయ్య పడవలో ఉన్నప్పుడు ఏమైంది ఏమైంది అది పడవ మునిగిపో వస్తుంది, అంటే తుఫాన్ లాగా రేగుతుంది. అలా రేగుతున్నప్పుడు అక్కడ శిష్యులు అంటారు, ప్రభువా మమ్మల్ని కాపాడు అని అనరు. ఏమంటారంటే, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అంటారు. ఎందుకనంటే యేసు ప్రభు ధీమాగా పడుకున్నాడు, హ్యాపీగా పడుకున్నాడు, ఆయనకి ఏం కంగారు లేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఏమవుద్ది అనేది. ఈవెన్ ఆయన ఆయన పడుకున్నా కూడా ఆయనకు తెలుసు ఏం జరుగుతుంది అనేది. కానీ శిష్యులు ఏంటంటే, యేసు ప్రభు మాతో పాటు ఉన్నాడు కదా, మమ్మల్ని కాపాడాలి కదా, అంటే మేము నశించిపోతే ఆయనకి చింతలేదా, అంటే మేము బాధపడితే ఆయనకి బాధ కదా, అంటే యాక్చువల్గా ఏమని అడగాలి, ప్రభువా మమ్మల్ని మమ్మల్ని కాపాడండి అని అడగాలి. కానీ వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, మేము నశించిపోతున్నాం నీకు చింతలేదా అని అడుగుతారు. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడంటే, వెంటనే లేచి గాలిని సముద్రాన్ని గద్దిస్తాడు. ఇది మనందరికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆ దేవుడు ఏమంటాడంటే, అల్ప విశ్వాసులారా మీరెందుకు సందేహించ సందేహించారు అంటాడు. అంటే వాళ్ళకు ఒక విషయం తెలిసి ఉండాలి, ఏంటంటే ఒకవేళ ఆ పడవ మునిగిపోతే అందులో యేసయ్య కూడా ఉన్నాడుగా, అప్పుడు యేసయ్య ఉన్న పడవ మునగదు కదా, వాళ్ళకి ఆ విషయం తెలియాలిగా.
అంటే వాళ్ళు యేసు ప్రభుతో పాటు ఉంటున్నారు కానీ, యేసు ప్రభు చేసే పనులు చూస్తున్నారు కానీ, యేసు ప్రభు చేసే కార్యాలన్నీ చూస్తున్నారు కానీ, కానీ ఆయన శక్తిమంతుడు అనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. అందుకే దేవుడు ఏమన్నాడంటే, అల్ప విశ్వాసులారా మీరెందుకు సందేహించారు, మీరెందుకు భయపడ్డారు అని చెప్తాడు. ఎందుకని అల్ప విశ్వాసులారా అంటున్నాడంటే వాళ్ళు భయపడిపోయారని, వాళ్ళు కంగారు పడిపోయారు. ఎంత కంగారు పడిపోయారంటే, బాబోయ్ మేము చచ్చిపోతున్నాం. ఇప్పుడు మనం కూడా కొన్ని కొన్నిసార్లు, అంటే చెప్పడం ఈజీయేనేమో కానీ కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చిన కష్టాలను బట్టి, మనకు వచ్చిన బాధలను బట్టి, మనకు వచ్చిన ఇబ్బందులను బట్టి మనం కంగారు పడిపోతుంటాం, భయపడిపోతూ ఉంటాం. ఏం చేయాలో తెలియక, ఏం చేయాలో ఏ ఇంకే దారి లేదు, సో దీనికి ఉన్న ఒకే ఒక్క దారి ఏంటంటే చచ్చిపోవడం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ యేసయ్య ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, మనకి బైబిల్లో యేసయ్య ఎక్కడ కనిపించినా, లేకపోతే యెహోవా దేవుడు ప్రత్యక్షమైన, సో ఫస్ట్ ఒక మాట అంటాడు. ఏంటంటే భయపడకుడి. సో భయపడద్దు అంటాడు దేవుడు ఎప్పుడు కూడా. అంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కదండి, బైబిల్లో మూడు వందల అరవై ఆరు సార్లు ఉందంటండి భయపడద్దు అని. ఎప్పుడు యేసు ప్రభు కనిపించినా ఫస్ట్ మాట్లాడే మాట ఏంటంటే భయపడద్దు అని. కానీ మనం ఏంటంటే చాలాసార్లు భయపడిపోతూ ఉంటాం. సో దానివల్ల మనకు వచ్చిన నష్టం ఏంటి? సో దానివల్ల మనకు వచ్చిన నష్టం ఏంటంటే మన విశ్వాసం ఆ లెవెల్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ ఉంది, ఓకేనా, మనం సరిగ్గా చదవలేదు కానీ ఎగ్జామ్ రాయాలి. ప్రభు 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 అని కంగారు పడిపోతే, టెన్షన్ పడిపోతే దానివల్ల మనకేంటి ఉపయోగం? మనం ఏం చేయమంటున్నాడంటే, దేవుడు ఏమని చేయమంటున్నాడంటే, తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చించినట్లు. అంటే the right time, ఒక టైం వస్తుందంట. ఆ టైం వచ్చే వరకు మనం ఏం చేయాలంట? దీన మనస్కులై ఉండాలంట. దీన మనస్కులై ఉండడం అంటే ఏంటంటే ఏం చెప్తే అది చేయడం. మనం ఏంటంటే మనం ఏదో ఒకటి చేసేస్తూ ఉంటాం, కంగారు పడిపోతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బైబిల్లో మనకి దీన మనస్కులై ఉన్న వాళ్ళని ఒక ఎగ్జాంపుల్గా చూపిద్దాం అనుకుంటున్నాం. సో అది ఎవరంటే yosepu. నిజంగా yosepu జీవితం కనుక చూస్తే నిజంగా వర్ణనాతీతం. నిజంగా అన్ని కష్టాలు ఇంకెవరు పడి ఉండరు. ఎందుకంటే చిన్నప్పుడే తల్లి చచ్చిపోయింది, అమ్మ ప్రేమ తెలియదు. సరే అన్నయ్యలతోటైనా ప్రేమగా ఉందాము అనుకుంటే వాళ్ళు కూడా అసూయ పెంచుకుంటున్నారు. తనకున్న జ్ఞానాన్ని బట్టి, దేవుడిస్తున్న వరాలను బట్టి చుట్టూ ఉన్న అన్నయ్యలే, సొంత అన్నయ్యలే, రక్త సంబంధులే తన మీద పగ పెంచుకుంటున్నారు. తన మీద ప్రేమగా మాట్లాడే వాళ్ళు లేరు. తనకి ఒక పద్నాలుగేళ్ళు, ఓ పదమూడేళ్ళు ఉండగా ఏం చేస్తాడంటే యాకోబు చెప్తాడు, నువ్వు వెళ్ళి నీ అన్నల సమాచారం తెలుసుకునిరా, వాళ్ళకి ఇదిగో ఈ క్యారేజ్ పట్టుకెళ్ళు అని చెప్పి ఒక క్యారేజ్లో వాళ్ళకి భవిష్యత్తు తినడానికి ఏవో ఇచ్చి వాళ్ళ వాళ్ళ క్షేమ సమాచారం కనుక్కోమని పంపుతాడు. ఇది మనందరికీ తెలిసిన స్టోరీయే. అయితే వీళ్ళు ఏమనుకుంటారంటే, ఇదిగోరా పగటి కళ్ళకు అనేవాడు వస్తున్నాడు, మనల్ని మే మనకన్నా హెచ్చించుకుంటున్నాడు వీడు, ఈడు ఎలా గొప్పోడు అవుతాడో చూద్దాం అని చెప్పి ఏం చేశారు, ఒక గుంటలో పడేశారంట. ఒక గుంటలో పడేశారే పడేశారు అంటే దాని అర్థం ఏంటంటే బహుశా గట్టిగా కొట్టుంటారు. కొడితేనే కదా స్పృహ తప్పిపోతాడు. అలా స్పృహ తప్పిపోతేనే కదా ఒక గుంటలో పడేస్తారు. అంటే రక్త సంబంధులే పదకొండు మంది అన్నయ్యలు ఉంటే, సారీ పది మంది అన్నయ్యలు ఉంటే, ఆ పది మంది అన్నయ్యలు కలిపి తన మీద దాడి చేస్తే తను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. తను చేసిన పని ఏంటి? దేవుడు తనకు చెప్పిన విషయాన్ని చెప్పాడు అంతే. సో దేవుడు ఏం చెప్పాడు? నేను అందరికన్నా హెచ్చిస్తాను, ఆకాశంలో ఉన్న నక్షత్రాల కన్నా హెచ్చిస్తాను, సూర్యచంద్రుల కన్నా నేను హెచ్చిస్తాను అనే విషయం దేవుడు చెప్పాడు. అదే విషయం చెప్పాడు అంతే, ఇంకంతమించి ఏం చెప్పలా, సొంత విషయాలు ఏం చెప్పలా, మనసులో గర్వించలా. కానీ దానికి ప్రతిఫలితం ఏంటంటే సొంత అన్నయ్యల దగ్గర తనకి ఏమైందంటే తనకి ద్వేషం కలిగింది, వాళ్ళ అన్నయ్యలకే ద్వేషం కలిగింది. ఆఖరికి యాకోబు కూడా అంటాడు, నువ్వేంటి తల్లిదండ్రుల కన్నా ఎక్కువ హెచ్చించేసుకుంటున్నావు, తప్పు, నువ్వు అలా ఆలోచించకూడదు అంటాడు. అంటే తండ్రి దగ్గర నుంచి కూడా గద్దింపే వచ్చింది, ఓకేనా. కానీ యోసేపుకి ఆ విషయం గుర్తుంది. తనకి పదమూడో ఏట్లో పద్నాలుగు ఏట్లో దేవుడిచ్చిన కల తనకు గుర్తుంది. దానికి ప్రతిఫలితం ఏంటంటే తీసుకెళ్లి బానిస కింద అమ్మేశారు. బానిస అంటే మన అందరికీ తెలిసిన విషయమే. సో మనం దేవుడికి ప్రేయర్ చేసుకుంటాం, ప్రభువా నా కష్టాలు తొలగించు, ప్రభువా నాకు నాకున్న ప్రాబ్లంలో సాయం చెయ్యి అని అడిగాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మనం ఎక్కిన పడవ ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రార్థన చేసుకున్న కన్నం పడిపోయింది అనుకోండి, మనం ఏమనుకుంటాం, దేవుడు కావాలని ఇప్పుడు దాకా ప్రార్థన చేయనంత వరకు బాగానే ఉంది, ప్రార్థన చేసేకి ఏమైంది, కన్నం పడిపోయింది. అంటే మనం ఏమనుకుంటామంటే ఏదో కష్టం వచ్చేసింది, ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, ఇంకింతే నా జీవితం, ఇంకెంతే లైఫ్ కొలాప్స్ అయిపోయింది, ఇంకెవ్వరు దీన్ని బాగు చేయలేరు అని అనుకుంటాం. కానీ ఇక్కడ యోసేపు జీవితంలో ఏంటంటే నిత్యం ప్రార్థన చేసుకునేవాడంట, దేవుడికి ఎప్పుడు మంచిగా ఉండేవాడంట. బైబిల్లో ఎవరికీ లేని ఒక క్యాప్షన్ ఉంటుంది ఏంటంటే, యెహోవా తనకి తోడై ఉండెను, యెహోవా యోసేపుకు తోడై ఉండెను, దేవుడు తోడై ఉండెను, దేవుడు తోడై ఉండెను అనే మాట యోసేపుకి రాసినన్ని సార్లు ఇంకెవరికి రాయలా. ఓకే, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక బానిస కింద అమ్మేస్తే, బానిస అంటే తెలుసు కదా, మిగిలిపోయిన అన్నం పెట్టడం, పెడితే పెట్టడం. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఒక వీధిలో ఒక కుక్క ఉందనుకోండి, మనం గుర్తొచ్చినప్పుడు లేకపోతే మనకి ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు దానికి అన్నం పెడతాం. బానిస అంటే ఏంటంటే పని చేయించుకుంటారు, కానీ వాళ్ళకి ఎంత జీతం ఇవ్వాలని రూల్ లేదు. ఇప్పుడు మన ఇంట్లో పని మనిషి అనుకోండి, ఏంటండి ఎలా ఇస్తున్నారు జీతం అని అడుగుతారు. కానీ బానిస అంటే అలా రూల్ లేదు, అలా పెడితే తినాలి, పెట్టకపోతే పెట్టకపోతే మానేయాలి. అది పరిస్థితి బానిస అంటే. ఓకేనా? అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాడంట. కానీ అక్కడ ఏమైంది? అక్కడ యజమానురాలు తన్ని ప్రేరేపించింది, రా మనిద్దరం పాపం చేద్దాం, ఎవరు చూసేవాళ్ళు లేరు అంటే, అమ్మో దేవుడు నన్ను చూస్తున్నాడు అని అంటే దానికి ప్రతిఫలితం ఏంటి? జైల్లో జైల్లో పడ్డాడు. అంటే తన మీద ఒక, ఇప్పుడు మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పోలీసులు వచ్చి పట్టుకెళ్ళిపోయారు, జైల్లో వేసేసారు. జైల్లో వేసి ఇంచుమించు ఒక యావజ్జీవ కారాగార శిక్షలా ఉంటే ఏమనుకోవాలి? దేవుడికి ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా నేను నీ కోసం చక్కగా ప్రార్థన చేసుకుంటున్నా, బైబిల్ చదువుకుంటున్నా, మా అన్నయ్యలకి ఈ అలవాట్లు లేవు, మా అన్నయ్యలకి ప్రార్థన చేసుకునే అలవాట్లు లేవు, బైబిల్ చదువుకునే అలవాట్లు లేవు, తండ్రి మాట వినే అలవాటు లేదు, వినయంగా ఉండే అలవాటు లేదు. కానీ వాళ్ళని బాగానే ఉంచావు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళ తండ్రితోటే ఉన్నారు, వాళ్ళకి కావాల్సినవి ఉన్నాయి. నేను నిన్ను ప్రార్థించిన పాపానికి ఏమైందంటే బానిసనైపోయా. అంటే ఊరు పేరు లేని ఊరిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే ట్రాన్స్ఫర్ అయిపోయి ఒక ఊర్లోకి వెళ్ళిపోయాం. అక్కడ ఎవరు మనకి ఏదైనా చిన్న కష్టం వచ్చిందనుకోండి, నా అని చెప్పుకోవడానికి ఎవరు ఉండరు మనకు. అంతకన్నా దారుణం యోసేపు పరిస్థితి. సరే అలా ఉన్నా కూడా దేవుణ్ణి ఏమో అనుకోవట్లా, ప్రభువా నాకు ఈ కష్టాన్ని తొలగించు, మా ఇంట్లో వాళ్ళని దగ్గర చేయి అని ఎక్కడ ప్రార్థన చేయలే. దేవుడిచ్చిన పరిస్థితిని బట్టే హ్యాపీగా ఉన్నాడు. కానీ అలా ఉన్నా కూడా, మంచిగా ఉన్నా కూడా తనకి జైలు శిక్ష పడింది. ఎలాగా? తను ఏదో తప్పు చేశాడని. నిజానికి తప్పు చేసినందుకు పడలా. మనం చాలాసార్లు తప్పు చేసినప్పుడు పడితేనే దేవుణ్ణి ప్రభువా ఇదేంటి ప్రభువా, ఏదోలా నాకు బెయిల్ వచ్చేటట్టు చెయ్యి, ప్రభువా ఏదోలా నాకు అందరూ సాయం చేయటట్టు చెయ్యి అని చెప్పి మనం ప్రార్థన చేస్తాం. కానీ ఏ తప్పు చెయ్యకపోయినా జైల్లో పడ్డానందుకు ప్రభువా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నేనేమైనా తప్పు చేశానా నీ విషయంలో, నేనేమైనా నీకు ఇష్టం లేని పనులు చేశానా అని ప్రార్థన చేయలే. దేవుణ్ణి కనీసం క్వశ్చన్ చేయలే. పైపెచ్చు అక్కడి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తాడు. ట్రై చేసినప్పుడు ఒక మాట అంటాడు. ఏమని అంటాడంటే, ఈ ఇంట్లోంచి నన్ను తప్పించడానికి సాయం చేయండి అని అడుగుతాడు. మనందరికీ తెలిసిన స్టోరీ, ఇంకా నేను చెప్తే అది పెద్దదైపోద్ది. ఇద్దరు జైల్లో ఉంటారు. వాళ్ళిద్దరూ నువ్వు మూడు రోజుల్లో విడిపించబడుతున్నావు అని ఒక అతనికి చెప్తాడు, నువ్వు మూడు రోజుల్లో చచ్చిపోతున్నావు అని ఒక అతనికి చెప్తాడు. అయితే విడిపించబడే అతనికి చెప్తాడు, నువ్వు విడిపించబడతావు కదా, బయటకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్తాడు. అని చెప్పినప్పుడు అక్కడ బైబిల్లో ఉంటుంది, ఒకసారి చూడండి వీలైతే. అక్కడ ఏమని ఉంటుందంటే, ఈ ఇంటిలో నుంచి నన్ను తప్పించు అంటాడు. ఒరిజినల్గా తను ఏమనాలంటే, చెరసాల్లోంచి తప్పించు, ఈ జైల్లోంచి తప్పించు, ఈ బాధల్లోంచి తప్పించు, ఈ శిక్షల్లోంచి తప్పించు. మనకు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా పరిచయం అయ్యారనుకోండి, మన కష్టాల్లో ఉన్నాం, మనం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా పరిచయం అయితే ఏమంటాం, అరే బాబు నా పరిస్థితిని కొంచెం అర్థం చేసుకోరా ప్లీజ్ రా అని అంటాం. అంతేగాని ఆ సిట్యువేషన్ని ప్రౌడ్గా చెప్పుకోం. కానీ ఇక్కడ యోసేపు ఏం చేస్తున్నాడంటే, ఆ ఇంటిలోంచి నన్ను తప్పించు అంటున్నాడు. అయినా కూడా అక్కడ తప్పించుకోవడానికి జరగదు.
ఆఖరికి ఏమవుతుందంటే రాజుకు ఒక కల వచ్చి ఆ కల భావాన్ని ఎవరో చెప్పలేనప్పుడు అప్పుడు గుర్తొస్తుంది ఇతనికి, అవును కదా నేను జైల్లో ఉన్నప్పుడు ఒక ఆయన నాకు కల భావాన్ని చెప్పాడు, సో ఒకవేళ కనుక రాజా మీరు అతన్ని పిలిపిస్తే ఖచ్చితంగా మీకు అతని భావం చెప్తాడు అని చెప్పినప్పుడు రాజు అర్జెంటుగా రమ్మంటాడు. రమ్మన్నప్పుడు నిజానికి యోసేపు గెటప్ ఎలా ఉంటుందంటే, జైల్లో ఉన్న వాళ్ళ డ్రెస్సులు తెలుసుగా, మనం మామూలుగా చూస్తూ ఉంటాం టీవీల్లో సినిమాల్లో, వైట్ అండ్ వైట్, దాని మీద నెంబరు, వాళ్ళకొక చిన్న గిన్నె, అవునా కదా, ఇలా ఉంటుంది వాళ్ళు అవతారం. వాళ్ళేమి నీట్గా మంచి మంచి బట్టలు లేకపోతే మంచి మంచి ఆర్నమెంట్స్ ఏమి ఉండవు. కానీ రాజు దగ్గరికి పిలిచినప్పుడు అంట చక్కగా క్షవరం అది చేయించుకుని, ఓకే, చక్కగా నీట్గా రెడీ అయ్యి రాజు దగ్గరకు వచ్చి నుంచుని ఆ కలభావాన్ని చెప్తాడు. కలభావాన్ని చెప్పినప్పుడు రాజు ఏమంటాడంటే, మన అందరికీ కళ తెలిసిందే. ఆ కళ ఏంటంటే రాబోయే కరువు గురించి యోసేపుకు ముందే చెప్తాడు దేవుడు. అప్పుడు యోసేపు ఒక ఐడియా కూడా ఇస్తాడు. ఏమని ఇస్తాడంటే, రాజా మీరు ఎవరినైనా ఒక మంచి తెలివైన వ్యక్తిని ఎన్నుకోండి, అతన్ని ఎన్నుకుని ఈ ఏడు సంవత్సరాలు వచ్చిన రైస్ని ఒక చోట దాన్ని మనం మామూలుగా ఇది అంటాం కదా, గొడవని అంటాం కదా, సో అలా భద్రపరచండి. అలా భద్రపరిస్తే తర్వాత వచ్చి ఏడు సంవత్సరాల కరువుకి మనకి ఈ రైస్ ఉపయోగపడుద్ది, అంతేకాదు వేరే వాళ్ళకి మనం సాయం చేయొచ్చు అని చెప్తాడు. అప్పుడు రాజు ఈ ఐడియా నచ్చుతుంది. నచ్చి నా తర్వాత నా అంతటోడు ఎవరైనా ఉంటే అది యోసేపే అని చెప్తాడు. అంటే ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, యోసేపుకి కల వచ్చినప్పుడు పదమూడేళ్ళు, ఇంచుమించు పద్నాలుగేళ్ళు. కానీ రాజు అభిషేకించినప్పుడు, రాజు గుర్తించినప్పుడు, అందరూ మెచ్చుకున్నప్పుడు యోసేపు వయసు ఎంత అంటే ఇంచుమించు ముప్పై ఏళ్ళు, అంటే పదిహేడేళ్ళు దగ్గర దగ్గరగా. రఫ్గా చెప్తున్నాను నేను, రఫ్గా. అంటే యోసేపుకి వచ్చిన కష్టానికి నిజానికి పక్కన ఎవరు లేరు. ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూస్తే మన చిన్న చదువులు చదువుకునే వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోతారు, వేరే చోట ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవు, ఓకేనా, ఇంకా పెళ్లి చేసుకోరు, యుక్త వయసులో ఉంటారు. వాళ్ళు ఏంటంటే మా అమ్మ లేదుగా, మా నాన్న లేడుగా, మా అన్నయ్య లేడుగా, మా అక్క లేడుగా, నేను ఎలా తిరిగితే ఏంటి, నేను సినిమాలకి వెళ్తే ఏంటి, నేను గొడవలు పడితే ఏంటి, నేను మందు తాగితే ఏంటి, అవునా కదా. అలాంటి ఆప్షన్స్ యోసేపుకు ఉన్నాయి. అలాంటి ఆప్షన్స్ ఏవి చేయలే. ప్లస్ తనకు వచ్చిన పరిస్థితిని బట్టి తనున్న పొజిషన్లో తను ఏం చేశాడంటే దేవుడి దగ్గర దీన మనసు కూడా ఉన్నాడు. సో దేవుడికి మన పరిస్థితి తెలుసండి. చాలామంది ఏమనుకుంటారంటే మనం దేవుడికి చెప్తే కానీ తెలియదు అనుకుంటాడు. అందుకే దేవుడు కూడా బైబిల్లో మాట చెప్తాడు, ఏమనంటే మీరు అడగక మునిపే మీకేం కావాలో మీకు తెలుసు, దేవునికి తెలుసు, కాబట్టి మీరు అలా ప్రార్థన చేయొద్దు అంటాడు. అంటే నా ఉద్దేశం అవసరమైతే ప్రార్థన చేయొద్దని కాదు, కానీ దేవుడికి ఏం మనకేం కావాలో దేవుడికి బాగా తెలుసు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మనకున్న పరిస్థితుల్లో మనం దీన మనస్కులై ఉండాలి. దీన మనస్కులై అంటే దేవుడు ఏం చెప్తే చెయ్యాలి. దేవుడు యోసేపుని జైలుకి పంపించినాడు, ప్రభువా ఇదేంటి నేను జైలుకి పంపించడం ఏంటి, బహుశా వాదించి ఉండొచ్చు కదా, నేను చేయలేదండి, నన్ను నన్ను నమ్మండి అని ఉండొచ్చు. కానీ తన మాట ఎవరు వినలా, తను ఎవరు పట్టించుకోలే. అంటే ఒకప్పుడు ఆ యోసేపు ఆడినా చంపేయండి, ఆడినా అవసరం లేదు, ఆడెవడో గొ ఆడెవడో అనాథ, ఆడెవడో వేస్ట్ పర్సన్ అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఏమనుకుంటున్నారంటే యోసేపు మావాడు అనుకుంటున్నారు. ఆఖరికి వాళ్ళ అన్నయ్యలు వచ్చినప్పుడు ఏమంటాడంటే వాళ్ళ అన్నయ్యల దగ్గర చెప్తాడు, మీరెవరు బాధపడద్దు అన్నయ్య, నన్ను ఇలా మీరు బానిస కింద అమ్మేశారని మీరు బాధపడద్దు, ఇలాంటి పరిస్థితి కరువు పరిస్థితి ముందు వస్తుందని దేవుడు గ్రహించి నన్ను ముందుగా పంపించాడు అంతే. ఎంత మెచ్యూరిటీ అండి ఆలోచించండి. నిజానికి మనకు గనక ఎవరైనా అపాయం చేసిన వాళ్ళు ఎవరైనా దొరికితే మనం ఏం చేస్తాం? కనీసం వాళ్ళ ముందు ఫోజు కొడతాం, ఆడికి బాగా జరిగింది, వాడికి ఇలాగే జరగాలి, నేను ముందే అనుకున్నాను, అవునా కదా? మనం ఇలా అనుకుంటాం కదా. కానీ యోసేపు అలా అనుకోలేదండి. వాళ్ళ అన్నయ్యల పరిస్థితిని చూసి, అన్నయ్య మీరేం బాధపడొద్దు, అంతేకాదు మీరు ఆ కరువులో ఉండొద్దు, నేను వచ్చేయండి, నేను చూసుకుంటా, నేను మిమ్మల్ని అందరినీ పోషిస్తాను అంటాడు. సో ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆయన చెప్తున్నాడు ఆయన తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు. సో తగిన సమయం అంటే ఏంటంటే రైట్ టైం. ఒక మొక్క ఒక మనం ఒక మొక్క వేసాం అనుకోండి, వేసిన తర్వాత రోజే దానికి కాయలు పువ్వులు అన్నీ వచ్చేస్తాయా? రావు కదా. అంటే దానికి కొంచెం టైం పడద్ది. ఇప్పుడు మా మా అబ్బాయి ఉన్నాడు, ఆడు బండి నేర్పమని అడుగుతున్నాడు, ఆడికి నేను నేర్పను. ఎప్పుడు నేర్పుతాం? ఆడికి వయసు వచ్చినప్పుడు, ఆడికి సరైన టైం వచ్చినప్పుడు ఇస్తాం, ఆడు వద్దన్నా ఇస్తాం. అంటే ఒక టైం రావాలి. మనం కూడా దేవుడిని అడుగుతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకి ఇవ్వట్లేదంటే అర్థం ఏంటంటే that is not a right time. So కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. దేవుడికి తెలుసు, ఎందుకంటే ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక, ఓకేనా, ఆయన మనల్ని లక్ష్యం చేయుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయాలి. అప్పుడు ఏమవుద్దంటే మనం కంగారు పడం. ఒకసారి ఒకసారి అంట ఒక బస్సులో, ఇది ఎవరో చెప్పిన ఎగ్జాంపులే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక ఎత్తైన కొండ మీదకి ఎక్కిస్తున్నాడంటండి. ఎక్కిస్తుంటే పిల్లలు కొంతమంది ఆడేసుకుంటున్నారంట, తెగ ఆడేసుకుంటున్నారంట. ముందు సీట్లోకి, వెనక సీట్లోకి, వెనక సీట్లోకి, పక్క సీట్లోకి దాగుడు మూతలు ఆడేసుకుంటూ ఉంటారు కదా పిల్లలు. సో అలా ఆడేసుకుంటున్నారండి. ఎప్పుడు ఇలా కొండ ఎక్కుతుంటే కొంచెం కొంచెం కదిలినా సరే బస్సు బ్యాలెన్స్ తప్పి పడిపోద్ది, అటు లోయలోకో ఇటు ఎటులోకో పడిపోద్ది. అందరు కంగారు పడిపోతున్నారంట. కంగారు పడిపోతుంటే పిల్లలు మాత్రం, ఇద్దరు పిల్లలు మాత్రం తెగ ఆడేసుకుంటున్నారంట. తెగ ఆడేసుకుంటుంటే ఒక అతను పిలిచి, ఒరే నువ్వెవడరా, నువ్వు మనిషివేనా అసలు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసా, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు ఆటలాడుతావు, కొంచెం తేడా వస్తే అందరం చచ్చిపోతాం, ఏంటి నీకు అసలు భయం లేదా అంటే వాళ్ళ భయపడిపోవడమే కాకుండా పక్కన వాళ్ళు కూడా భయపెట్టేస్తుంటారు. కానీ నిజమైన దేవుని బిడ్డలు ఏంటంటే భయం వచ్చినప్పుడు భయపడరంటండి, ప్లస్ భయపడే వాళ్ళకి ధైర్యం చెప్తారంట. మనం అలాంటి ఎగ్జాంపుల్స్ మనం బైబిల్లో చాలా చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పౌలు ఉంటాడు. పౌలు ఖైదీగా తీసుకెళ్తుంటే తుఫాన్ వచ్చి పడిపోతుంటే పౌలు మాట చెప్తాడు, మీరు ఎవ్వరూ భయపడొద్దు, ఈ తుఫాన్లో మనందరం బతికి నిలబడతాం, ప్లస్ మనందరం క్షేమంగా చేరుకుంటాం. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చూడొచ్చు. పౌలు పౌలు శైలిలో పాటలతో ప్రార్ ప్రార్థిస్తూ ఉంటే జైలు బద్దలైపోయిందంట. బద్దలైపోయినప్పుడు సైనికులు పారిపోయారని తెలుసుకుని అక్కడ ఉన్న సైన్యాధిపతి చచ్చిపోదామని కత్తి పెట్టుకున్నాడంట. అలా చచ్చిపోదాం ఇంకెందుకు, నేను బతకనే ఉన్నాను, నన్ను రాజు బతికినా నన్ను బతకనేవాడు చంపేస్తాడు, చచ్చిపోదాం అని అనుకునేటప్పటికి పౌలు ఆ చీకట్లో నువ్వే హాని చేసుకోవద్దు, ఎవ్వరూ పారిపోలేదు, అందరు ఇక్కడే ఉన్నారని చెప్తాడు. అంటే వేరే వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు కూడా ఒక బిలీవర్, ఒక దేవుని నమ్ముకున్న వ్యక్తి, ఒక దేవుని తెలుసుకున్న వ్యక్తి ఇతరుల కష్టాల్లో పాలు పంచుకోగలగాలి. ఈవెన్ తన కష్టంలో ఉన్నా కూడా. నిజంగా నిజానికి పౌలు ఖైదీయే, కానీ నాకెందుకులే, నాకే జైలు శిక్ష పడింది, నాకెందుకులే అనుకుని వదిలేయచ్చు. కానీ ఇంకొక ప్రాణాన్ని పోకుండా కాపాడాడు, అంతేకాదు దేవుడి దగ్గరికి నడిపించాడు. సో నేను ఇది ఈ విషయాలను ఎందుకు చెప్తున్నానంటే, మనం గనక చింతిస్తే దాని అర్థం ఏంటంటే, కింద మనకి ఎనిమిదో వచనంలో చెప్తాడు, మీ విరోధి అయిన సాతాను గర్జించి సింహం వలె తిరుగుతున్నాడు. చాలామంది ఏమనుకుంటారంటే మనం తప్పు చేస్తేనే పాపం, మనం దేవుడి మాట వినకపోతేనే పాపం, లేకపోతే మందు తాగితేనో, సిగరెట్లు కాలుస్తేనో, లేకపోతే అబద్ధాలు ఆడితేనో, దొంగతనాలు చేస్తేనో, సో ఇవన్నీ పాపాలు అనుకుంటాం. కానీ ఇంకొక పాపం కూడా ఉందంట, అదేంటంటే చింతించటం. ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారండి, ఓకేనా, మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారు. సో వాడికి ఏదో కావాలని చెప్పి రోడ్డు మీదకి వెళ్ళి ఇంకొకరిని ఎవరినో అడుగుతున్నాడు అనుకోండి, నాకు డబ్బులు ఇవ్వా ప్లీజ్ నేను కొనుక్కుంటానని, మీకు ఎలా ఉంటుంది? చాలా చిరాకుగా ఉంటుంది కదా. ఇదేంటి వీడు నా కొడుకు కదా, లేకపోతే నా మా కూతురు కదా, లేకపోతే మా పిల్ల కదా, వీళ్ళు బయటికి వెళ్ళి ఇంకొకరిని అడుగుతున్నాడు ఏంటి అసహ్యంగా? అంతే కదా. దేవుడు కూడా అంతేనండి. మనకి ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు, మనకి ఏదైనా బాధ కలిగినప్పుడు మనకు తెలియని విషయం ఏంటంటే దేవుడు కూడా మనతో పాటే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. ఎందుకంటే మనం అడుగుతాం కదా, యేసయ్య నన్ను నీ బిడ్డగా స్వీకరించు అని ఎంతమంది అయితే అంగీకరిస్తారో వాళ్ళందరి హృదయంలోకి దేవుడు వస్తాడంట. సో మనతో పాటు ఎప్పుడు యేసయ్య ఉంటాడంట. ఇందా చెప్పాను కదా ఒక ఎగ్జాంపుల్, ఓ డ్రైవర్ బస్సు ఎక్కిస్తున్నప్పుడు, ఆ కొండ ఎక్కిస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు మాత్రం ఆడుకుంటున్నారండి. ఒక అతను కంగారు పడిపోయి వేరే వాళ్ళు కూడా కంగారు పెట్టేస్తున్నాడు. అప్పుడు వాళ్ళు చెప్పారంట, నడుపుతున్న ఆయన మా డాడీయే, మీ గురించి ఎలా ఉన్నా కానీ మా గురించి అయినా సేఫ్గా నడుపుతాడు బస్సు, సో మాకు భయం లేదన్నాడు.
కరోనా వచ్చినప్పుడు చాలామంది కంగారు పడిపోయారు, లేకపోతే ఏదో ఉపత్తు వచ్చి, లేకపోతే ఏదో ఒకటి వచ్చి, సో ఎప్పుడోకప్పుడు అందరూ వెళ్ళిపోతాం. కాకపోతే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, మనం ఉన్నంత వరకు, మనం ఉన్న ఆ సిచ్యువేషన్లో మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం. కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి, వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తున్నాం. మోషే కంటే వెనకాల సైన్యం సం సైన్యం తరుముతున్నారంట, ముందేమో సముద్రం ఉందంట, తప్పించుకోవడానికి లేదు. పోనీ ఏదోలా కొట్టేద్దామంటే తక్కువ మంది కాదు, వాళ్ళందరూ వీరులు. అప్పుడు మోషే దగ్గరకు వచ్చి అందరూ అన్నారంట, మమ్మల్ని అందరిని ఒకేసారి చంపేద్దామని ప్లాన్ చేసావా ఏంటి అని అడిగారంట. అప్పుడు మోషే అన్నాడంట, మీరు ఊరకనే నిలుచుండి చూడుడి అన్నాడంట. అంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, చచ్చిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరైనా అబ్బే పర్లేదు నువ్వు కూల్గా ఉండంటే ఎలా ఉంటుంది, ఒళ్ళు మండిపోద్ది కదా. కానీ మోషే అన్నాడంట, మీరు ఊరకనే నిలుచుండి చూడుడి అన్నాడంట. మనకి బైబిల్లో ఉంటుంది అన్నమాట. ఎంత కూల్గా ఉన్నాడో చూడండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కంగారు పడరు, భయపడరు. ఎప్పుడైతే భయపడతారో, ఎప్పుడైతే చింతిస్తారో వాళ్ళు సాతానికి లొంగిపోయినట్టే, సాతాను మింగేసినట్టే. అందుకే ఎనిమిదో వచనంలో అంటున్నాడు, సాతాను ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నాడు అండి. సో ఈ రోజు నుంచి మనం ఒక పని అలవాటు చేసుకుందాం. మనకి ఎంత కష్టం వచ్చినా మనల్ని మన గురించి ఆలోచించే దేవుడు మనకు ఉన్నప్పుడు మనం ఆలోచించక్కర్లా. మనకి ఏ డబ్బులు ప్రాబ్లం వచ్చింది, మనకి ఇవ్వడానికి దేవుడు సమర్థుడు. మన కష్టాన్ని తప్పించడానికి దేవుడు సమర్థుడు. దేవుడికి అసాధ్యమైందంటూ ఏదైనా ఉందా? నా నా దేవుడి వల్ల కాదండి ఇది, నా దేవుడి వల్ల కాదు అని మీరు అనుకుంటే బాధపడండి, పర్లా. కానీ మనకేంటంటే సాతాను ఏం చేస్తాడంటే, అమ్మో అలా జరిగిపోద్దేమో, అయ్య బాబోయ్ ఎలా అయిపోద్దేమో, అమ్మో రేపు ఏం చేయాలి అంటే, మనల్ని అలా చింతించినప్పుడు ఏమవుద్దంటే మనం దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోతాం. దేవుడు మనల్ని కాపాడుతాడనే ధైర్యం కోల్పోతాం. ఒకవేళ ఆ ధైర్యం లేక లేకే చాలామంది, నాకు తెలిసి ఈ మధ్యన, అంటే నేను ఊరి పేరు చెప్పను, ఓకేనా, ఒక ఆయన ఒక పాస్టర్ గారు ఊరేసుకున్నాడు ఆయనకున్న సమస్యలను బట్టి. ఒక పాస్టర్నే సాతాను ప్రేరేపించిందంటే మనలాంటి వాళ్ళు ఎంతమంది ఈ రోజుల్లో చాలామంది చదువుకోలే చదువు చదువుకోలేకపోతున్నాం మనం, జాబ్ రావట్లేదనో, కొంతమందికి మంచి మంచి ర్యాంకులు రావట్లేదని చచ్చిపోతున్నారండి వెరైటీ. లేకపోతే కొంతమంది ఏడిపిస్తున్నారని చచ్చిపోతున్నారు. మనకి ఏ సమస్య వచ్చినా నువ్వు చెప్పితే వినడానికి, ఆ సమస్యను తీర్చడానికి ఎప్పుడు దేవుడు మన కోసం ముందే ఉన్నాడు. అది నీ ఎదురుగా ఉన్న సముద్రం అయినా, నీ ఎదురుగా ఉన్న అగ్ని అయినా, ఎలాంటి సమస్య అయినా. సో మనం ఏం చేయాలంటే, ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఆయన బలిష్టమైన చేతి కింద మనం దేని మనస్కులై ఉండాలండి. అప్పుడు మనకి ఆ సమస్య తీరుతుంది. ఇందాక నేను చెప్పిన స్టోరీలో యోసేపు సైలెంట్గా ఉన్నాడు.
టైం వచ్చే వరకు సైలెంట్గా ఉన్నాడు. దావీదు కూడా అంతే, గొర్రెల కాపరిగా ఉన్నాడు. తీసుకొచ్చి దావీదు ఏమన్నాడంటే, దేవుడు ఏమన్నాడంటే, నేను రాజుగా చేసేస్తున్నాను అన్నాడు. రాజుగా చేసేస్తున్నానంటే ఎవరైనా ఏమనుకుంటారు, ఓహో రేపొద్దున కిరీటం వచ్చేద్ది, తర్వాత మనకు గుర్రం వచ్చేద్ది, తర్వాత మనకు కత్తులు అయ్యి నేర్పించేస్తారు ఫైట్లు అని అనుకుంటారు కదా. కానీ దావీదు కంటే ఉండటానికి ఇల్లు లేదంట, పరిగెడతానే ఉన్నాడంట. బతికితే చాలరా బాబు ఈరోజు బాబు అనుకున్నాడంట. అలాంటి పరిస్థితి ఇంచుమించు పదిహేడేళ్ళు పరిగెట్టాడంట ప్రాణం కాపాడుకోవడానికి. బతికితే చాలు బాబు అనుకున్నాడు. కానీ ముప్పై ఏట్లోనో ముప్పై ఏటలో రాజు అవుతాడు అనుకుంటా దావీదు. దేవుడు తగిన సమయం ముందు మనల్ని హెచ్చిస్తాడు కాబట్టి మనకున్న సమస్యను మనం చూడొద్దు, మనకున్న సమస్యను తొలగించే దేవుని వైపు చూద్దాం. ఓకేనా? సో దేవుడు ఈ చిన్న మాటలు దీవించిన గాక. చిన్న ప్రేయర్ చేసుకుందాం. సో చిన్న ప్రేయర్ చేసుకుందాం.